ఏ తమ్ముళ్ళు, ఆంధ్ర రాష్ట్రం అంతా మళ్ళీ మన జగన్ అనే సీఎం కావాలని కోరుకుంటున్నారు. కాబట్టి మీ మద్దతు మన జగనన్నకి ఇవ్వాలి. భారతదేశంలో తొంభై తొమ్మిది శాతం హామీలు నెరవేర్చింది మన జగనన్న. కాబట్టి మీరు మన జగ జగనన్నకే ఓటేయాలి. ఇదిగో మన జగనన్న హామీలు.
తమ్ముళ్ళు, మీరు చూస్తే చదువుకున్న వాళ్ళు ఉన్నారు.
అవునన్నా.
మళ్ళీ మన జగన్ అన్న వస్తే మీకు అందరికీ ఉద్యోగాలే.
ఏంటన్నా తొంభై తొమ్మిది శాతం హామీలు నెరవేర్చాడా? భారతదేశంలోనే ఏకైక ముఖ్యమంత్రి. అవన్నీ కాదన్నా, సిపిఎస్ రద్దు, మద్యపాన నిషేధం, ఉచిత విద్యుత్తు, వీటి గురించి అసలు నేను అడగను. నాకు ఉన్నది ఒకే ఒక డౌట్ అన్న, దాని గురించి అడుగుతా, దాన్ని మీరు చెప్పగలరా?
అడుగు తమ్ముడు, మేము చెప్పిందే చేస్తాము, చేసేదే చెప్తాము. ఇక్కడ జగనన్న జగనన్న.
ఓకే అన్న, అడిగిన దానికి సమాధానం చెప్తారా? సరే అన్న, ముందుకు ఒకసారి ఈ వీడియో చూడన్నా.
మొట్టమొదటిగా నేను చేయబోయేది గవర్నమెంట్లో ఖాళీగా ఉన్న మొత్తం రెండు లక్షల ముప్పై వేల ఉద్యోగాలు రిలీజ్ చేస్తాను అని చెప్పి మీ అందరికీ కూడా నేను మాట చెప్తా ఉన్నాను. గవర్నమెంట్లో ఖాళీగా ఉన్న ప్రతి ఉద్యోగము రిలీజ్ చేయడమే కాదు, ప్రతి సంవత్సరం జనవరి ఒకటో తారీఖున ప్రభుత్వ ఉద్యోగాల భర్తీకి క్యాలెండర్ కూడా విడుదల చేస్తాను అని చెప్పి మీ అందరికీ కూడా హామీ ఇస్తా ఉన్నా.
అన్న చూసారు కదా, మీ జగనన్న చెప్పిన మాటలు అవి. ప్రతి సంవత్సరం జనవరి ఫస్ట్న జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేస్తానన్నాడు. ఇప్పుడు వచ్చి ఆయన నాలుగున్నర ఏళ్ళు దాటింది, ఇప్పటికి ఒక్కసారి కూడా జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేయలేదు. ఆయన రిలీజ్ చేయక పీజీలు చేసిన మేము ఇలా సావుకారు గారి దగ్గర కట్టుబడి పట్టుకుంటున్నామన్నా.
అన్నా, ఎంబీఏ చేశా. జగనన్న ఎన్నికలకు ముందు ఇంటింటికి తిరిగి రెండు లక్షల ముప్పై రెండు వేల ఉద్యోగాలు భర్తీ చేసేస్తానని చెప్పాడు. నాలుగున్నర సంవత్సరాలైంది, ఇప్పటిదాకా జాబ్ క్యాలెండర్ లేదు. నేను పొట్ట గడవక ముఠాలో చేరి ముఠా పని చేసుకుంటున్నా నేను.
అన్నా ఏం జాబులన్నా, జగనన్న రాగానే ప్రతి సంవత్సరం డిఎస్సీ తీస్తానన్నాడు అన్న. అది కాక మెగా డిఎస్సి కూడా తీస్తానన్నాడు అన్న. కష్టపడి బీఈడి చేస్తామన్నా. ఆ డిఎస్సి కాదు కదా, మెగా డిఎస్సి కాదు కదా, డిఎస్సి కూడా తీయలేదన్న. ఇదిగో ఇలాగ ధాన్యం పట్టుకుంటున్నాం అన్న ప్రతిరోజు ఇలాగ కూలికి వచ్చి సీటు గారి దగ్గర.
అదేం తమ్ముళ్ళు, జగనన్న వచ్చిన తర్వాత పోలీసు ఉద్యోగాలు తీసినట్లున్నాడుగా.
ఎక్కడ తీశాడన్నా? ఎగ్జామ్ పెట్టాడు, కష్టపడి చదువుకున్నాం, క్వాలిఫై అయ్యాం. ఎనిమిది నెలల నుంచి ఈవెంట్స్ కోసం ఎదురు చూస్తున్నాం. ఆల్ టికెట్ డౌన్లోడ్ చేసుకుని అదిగో ఈవెంట్స్ ఇదిగో ఈవెంట్స్ అని చెప్పేసి ఈవెంట్స్ కోసం ఎదురు చూస్తున్నాం. ఇక తీయడని చెప్పేసి ఎదురు చూసి చూసి పట్టుకోడు కోసం కూలి పనికి వచ్చి కూలి చేసుకుంటున్నాం.
అన్నా, నేను డిగ్రీ చదివానన్నా. నేను ఎంబీఏ చేద్దాం అనుకున్నాను. ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకు ఫీజు రింబర్స్మెంట్ లేకుండా జీవో నెంబర్ సెవెంటీ సెవెన్ తెచ్చి మా పేక్ కోసాడన్న.
ఏంటమ్మా, రెండు లక్షల వాలంటీర్లు ఉద్యోగాలు తీసాంగా.
ఏంటంటే వాలంటీర్ ఉద్యోగాలు ఇచ్చారు. వాలంటీర్ అంటే ఏంటో తెలుసా మీకు? ఫ్రీ సర్వీస్ చేసేది వాలంటీర్ అంటారు. పిహెచ్డి పీజీ చేసిన మాకు ముష్టి ఐదు వేల రూపాయలు జీతం ఇస్తే వాలంటీర్ ఉద్యోగం ఇస్తారా? వాలంటీర్ ఉద్యోగం ఎవరికి ఇచ్చారు తెలుసా? మీ కార్యకర్తలకు ఇచ్చారు, వేరే వాళ్ళకి ఎవరికి ఇవ్వలేదు. ఈ రోజు మమ్మల్ని శ్రమ దోపిడీ చేస్తూ, మా శ్రమని మీరు దోపిడీ చేస్తా ఈ రోజు పిహెచ్డి పీజీ చేసిన మమ్మల్ని వాలంటీర్ వ్యవస్థలో పెడతారు తీసుకెళ్ళి. ఏంటంటే అసలు ఏం మాట్లాడతారండి మీరు? మళ్ళీ మీ ప్రభుత్వం వస్తుంది, మీ జగన్మోహన్ రెడ్డి గారు ఉద్యోగాలు తీస్తారంటారు మీరు.
అయ్యింది ఏదో అయ్యింది. దేశంలోనే నెంబర్ వన్ సీఎం మన జగన్ అన్న. మళ్ళీ అవకాశం ఏమంటే మొత్తం మార్చేస్తాడు.
ఏంటన్నా మార్చేసేది? దేంట్లో అన్న నెంబర్ వన్ మీ ముఖ్యమంత్రి, అవినీతిలో నెంబర్ వన్ మీ ముఖ్యమంత్రి, అక్రమ కేసులు పెట్టడంలో నెంబర్ వన్ మీ ముఖ్యమంత్రి, land mafia, sand mafia, wine mafia, mining mafia అని ఏ మాఫియాలో చూసినా నెంబర్ వన్ మీ ముఖ్యమంత్రి, రైతుల ఆత్మహత్యల కేసుల్లో రాష్ట్రం దేశంలోనే నెంబర్ వన్. ఈ రకంగా చేస్తూ ఇంతమంది నిరుద్యోగులు కంఠశోషతోటి కన్నీళ్ళతోటి ఇందాక నుంచి చెప్తుంటే ఇంకా మళ్ళీ మీకు అవకాశం ఇవ్వాలా? ఈ రాష్ట్రంలో మరలా ఒకసారి మోసపోతే మోసం చేసినోడు తప్పు, అదే మోసపో రెండోసార్లు మోసపోతే అది మోసపోయినోడు తప్పు అవుతుంది. రెండోసారి మోసపోవటానికి మా నిరుద్యోగత సిద్ధంగా లేదు. అందుకే ఎవరైతే మా కోసం పాటుపడతారో, ఎవరైతే మా అభివృద్ధి కోసం పనిచేస్తారో వాళ్ళనే మరలా మరలా ఈసారి తెచ్చుకుంటాం. అందుకే జాబు రావాలంటే జాబు రావాలంటే జాబు రావాలంటే అందుకే మా కోసం పనిచేసి మాకు ఉద్యోగాలు తీసుకొచ్చి మమ్మల్ని బాగా చూసుకునేటువంటి చంద్రబాబు నాయుడు గారిని మళ్ళీ తెచ్చుకుంటాం. ఈ రాష్ట్రాన్ని బాగు చేసుకుంటాం. జై చంద్రబాబు, జై చంద్రబాబు, సైకిల్ గుర్తుకే, సైకిల్ గుర్తుకే.
జై చంద్రబాబు, జై చంద్రబాబు.
ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.